Hello everyone, welcome to my channel. ఈరోజు చూపించే రెసిపీ చాలా ఈజీ రెసిపీ, ఇన్స్టెంట్గా అయితే చేసుకోవచ్చు. రెసిపీని చాలామంది పుల్లగూర అంటారు, లేదంటే బజ్జీ అంటారు. మేమైతే బజ్జీ అంటాం, పచ్చిమిర్చి బజ్జీ. ఫస్ట్ ఇక్కడైతే నేను కుక్కర్ తీసుకొని ఈక్వల్ క్వాంటిటీలో అయితే నేను పచ్చిమిర్చి టమాటో ఈక్వల్ క్వాంటిటీ తీసుకున్నాను. దాంట్లో వచ్చేసి హాఫ్ కప్ అయితే ఆనియన్స్ తీసుకున్నా, గార్లిక్, జీలకర్ర, చింతపండు అయితే తీసుకున్నాను. తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి, కొంచెం పసుపు వేసుకోవాలి. వాటర్ అయితే చాలా తక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే మనమైతే పప్పులాగా అయితే చెయ్యం, ఇది చాలా కొంచెం లిక్విడ్గా అయితే చేసుకుంటాము. నేను వీడియోలో చూపిస్తున్నంత కన్సిస్టెంట్లో అయితే ఉంటుంది, అలానే చేసుకుంటేనే బాగుంటుంది. కొంచెం తగినన్ని వాటర్ అయితే పోసుకోవాలి. ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసి విజిల్ పెట్టి సిమ్లో అయితే నేను 3 విజిల్స్ అయితే రానిచ్చాను. ఇది వాటర్ అయితే ఇలా వస్తాయి. ఆ వాటర్ని సపరేట్ తీసి పెట్టుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నంత కన్సిస్టెంట్లో ఉంటేనే బాగుంటుంది రైస్లోకి అయితే, వేడివేడి రైస్లోకి. కనుక మ్యాష్ చేసే ముందరగా టేస్ట్ తగ్గట్టుగా అయితే సాల్ట్ వేసుకొని ఇప్పుడైతే మ్యాష్ చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్లుగా. మనం ఆల్రెడీ సపరేట్ తీసి పెట్టుకున్న ఆ రసం అయితే పోసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నంత కన్సిస్టెంట్లో ఉండాలి. రెసిపీ తెలిసిన వాళ్ళు ఈ రెసిపీ అప్పుడప్పుడు రెగ్యులర్గా కాకపోయినా అప్పుడప్పుడు చేసుకొని తినే వాళ్ళైతే నా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. మా చిన్నప్పుడు మేము తోటలోకి వెళ్ళేటప్పుడు ఎక్కువగా ఇదే చేసేవాళ్ళు, చాలా బాగుంటుంది వేడి వేడి రైస్లోకి అయితే. వీడియోలో చూపిస్తున్నట్లుగా పోపు వేసుకున్న తర్వాత మిక్స్ చేసుకొని వేడి వేడి రైస్లో వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్.
వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది.